హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉమామహేశ్వర టెంపుల్ను దర్శించుకోవడానికి వచ్చినాం. ప్రజెంట్గా ఇప్పుడు మనం ఉమామహేశ్వరం టెంపుల్ దగ్గరే ఉన్నాం. రండి లోపలికి వెళ్ళి చూద్దాం, ఆ విశేషాలు, ఆలయ విశేషాలు ఏందో తెలుసుకుందాం.
మనం టెంపుల్ పైకి వెళ్తుంటే ముందుగా మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనమిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది దాటి మనం మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు, అలాగే రోడ్డు మార్గం ద్వారా పైకి టెంపుల్ పైకి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం పైకి వచ్చేసినాం. పైకి రాగానే ముందుగా మనకు స్వామివారి పాదాలు దర్శనం కలిగిస్తాయి. ఇక్కడ చూడవచ్చు మనం స్వామివారి పాదాలు. అలాగే ఇక్కడ మనకు నాగుల విగ్రహాలు కూడా చూడవచ్చు. ఇక్కడ కాలసర్ప దోషాలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఇక్కడ దర్శనం చేసుకుంటే ఈ దోషాలన్నీ నివారణ జరుగుతాయంట. అలాగే ఇక్కడ చూడొచ్చు ప్రకృతి ఏ విధంగా ఉందో. పచ్చని చెట్లపై ఎత్తైన కొండలతో ఈ టెంపుల్ నిర్మించబడి ఉంది. ఇక్కడ శ్రీశైలమునకు దారి కూడా చూడొచ్చు. ఈ ఉమామహేశ్వరాన్ని శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా పరిగణిస్తారు. పూర్వం మునులు, ఋషులు ఈ ద్వారం ద్వారానే శ్రీశైలానికి చేరుకునేవారంట. ఇక్కడ చూడొచ్చు ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇప్పుడైతే మనం టెంపుల్ దర్శనానికి వెళ్దాం. ఇది టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ చూడడానికి ఈ విధంగా ఉంటది. ఈ టెంపుల్ క్రీస్తు శకం 1200వ శతాబ్దంలో నిర్మించబడింది. ఇక్కడ పార్వతీదేవి శివుని పెళ్ళాడని తపస్సు చేసిన ప్రదేశం ఇది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై నిన్ను వివాహం చేసుకుంటానని మాటిచ్చిన ప్రదేశం కనుకనే దీన్ని ఉమామహేశ్వరంగా పిలుస్తుంటారు. శ్రీశైలం దర్శించడానికి ముందు ఈ ఉత్తర ద్వారం దర్శించిన పూర్తి యాత్ర ఫలితం దక్కుతుందని ఇక్కడ ప్రజలు చెప్తుంటారు. టెంపుల్ ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి లోపల మూల విరాట్ ఏ విధంగా ఉందో చూద్దాం. లోపలికైతే శివయ్య ఈ విధంగా ఉన్నాడు. ఇది స్వయంభూ శివలింగం. దేశంలో చాలా తక్కువనే స్వయంభూ శివలింగాలు ఉంటాయి, వాటిలో ఇదొకటి. ఇప్పుడు దర్శనం కంప్లీట్ అయిపోయింది. బయట కూడా అనేక రకాల చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, చూద్దాం. వాటిలో ముందుగా మనకు వీరభద్ర స్వామి టెంపుల్ కనిపిస్తుంది. మెయిన్ టెంపుల్ దాటి కొంచెం ముందుకు రాగానే మనకు వీరభద్ర స్వామి టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది. ఇక్కడ మనకు ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. అది 12 గంటల నుంచి 2 గంటల వరకు ఓన్లీ. ఇక్కడ సన్నని నీటి ధారలు సంవత్సరం పొడవునా ప్రవహిస్తూనే ఉంటాయి. మనం ఇక్కడ యోగలింగం చూడొచ్చు.
ఇక్కడ చూడొచ్చు అమ్మవారి చరిత్ర, టెంపుల్ చరిత్ర. పాపనాశనంకు దారి. ఈ పాపనాశనం దారికి ఇప్పుడు ఫస్ట్ పాపనాశనంకి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడొచ్చు నిత్యాన్నదానం 12 గంటల నుంచి 2 గంటల వరకు అని రాసి ఉంది. ఇప్పుడు పైకి వెళ్ళి పాపనాశనం ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉంది. ఇక్కడ కార్య నిరంతరమైన నీటితో స్వామివారికి అభిషేకం చేస్తుంటారు వచ్చిన భక్తులు. ఇక్కడ ఈ విధంగా రాళ్ళు పేర్చడం వల్ల వారు కోరికిన కోరికలు, వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ చెప్తుంటారు. టెంపుల్ ఈ విధంగా ఉంది మొత్తం వ్యూ. ఇప్పటితో మన దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని ఫాలో అవ్వండి.